హాయ్ అండి, ఉసిరికాయ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఇవైతే నాటుకాయలు అనమాట. ఫస్ట్ అయితే ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకొని అవి కొంచెం మునిగేదాకా ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టి చిన్న మంట పెట్టి పైన నీళ్ళ గిన్నె అయితే పెట్టాలండి. ఆ నీరు ఆవిరికి కిందకొచ్చి ఉసిరికాయ అనేది చక్క మెత్తగా మగ్గుతుందనమాట. సో ఉసిరికాయలను బట్టి చింతపండు తీసుకొని గుజ్జు తీసుకొని దాన్ని అయితే ఇలా గట్టిగా అయ్యేలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఉసిరికాయల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా పగిలిన తర్వాత ఉసిరికాయల్ని కూడా అందులో ఉన్నటువంటి ఆయిల్ తీసేసి అందులో పోపు అయితే పెట్టేసుకోవాలండి. ఉసిరికాయల్ని చల్లారనివ్వాలి. పోపు పెట్టుకోవడానికి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పప్పులు ఏమన్నా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని కారం, ఉప్పు అన్నీ వేసి మిక్స్ చేసుకుంటే పచ్చడి రెడీ.